Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా భైంసా మండల వాలేగాంలోని doctor B R Ambedkar, doctor Anna Bhau Sathe విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయుడు అనిల్, సిహెచ్ ఎల్లన్న, మారుతి, అశోక్, రిటైర్డ్ ఉపాధ్యాయులు రామచందర్, లక్ష్మణ్, భీమ్, సాయిలు వందనం తీసుకొని అనంతరం ఉపాధ్యాయుడు అనిల్ మాట్లాడుతూ దళిత కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టాలు పడి పోరాటాలు త్యాగాలు చేసి భారత రాజ్యాంగం అనే గ్రంథాన్ని రచించిన ఒక విశిష్ట సంఘ సంస్కర్తగా మాత్రమే నేటి పాలకులు అంబేద్కర్ను పరిమితం చేశారు. కానీ అణగారిన వర్గాలకు ఏ లక్ష్యాలను సాధించుకోవాలని చెప్పాడో వాటిని నేటి పాఠ్యాంశాలలో చేర్చకపోవడం దేశ అగ్రవర్ణ పాలకుల స్వార్థబుద్ధికి నిదర్శనమన్నారు.
సత్యాన్ని తెలుసుకోకుండా వంద సంవత్సరాలు జీవించే కంటే సత్యాన్ని తెలుసుకొని క్ష క్షణికమైన జీవించిన శ్రేష్టమంటాడు బుద్ధుడు. అదేవిధంగా నేను భౌతికంగా చనిపోయినా, శారీరకంగా చనిపోయినా భౌతిక రూపంలో నేను రాజ్యాంగ రూపంలో నేను బ్రతికే ఉన్నట ఉంటాను అంటాడు. భారత రాజ్యాంగాన్ని చంపినప్పుడే నేను శాశ్వతంగా కన్ను మూస్తానంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు చనిపోయిన మరణం మహాపరినిర్వాణ సందర్భంగా వచ్చినటువంటి బౌద్ధ ఉపాసకులు ఉపాసకులకు జై భీమ్. వాలేగాం గ్రామంలో ఈరోజు
ఆరో డిసెంబర్
లో సందర్భంగా వచ్చినటువంటి అటు మహిళలకు ఇటు పురుషులకు బౌద్ధ ఉపాసకులకు అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చలి పెడుతున్నది. అరే మస్తు పబ్లిక్.
వాలేగాం గ్రామంలో ఈరోజు అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ప్రపంచ చరిత్రలో సామాన్యులను బానిసలుగా వేసి చక్రవర్తులు రాజులైనటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు కావచ్చు, కానీ సామాన్య ప్రజల్ని రాజులుగా చక్రవర్తులుగా నిలబెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అరే మీకన్నా
ఎంత బతికినామన్నది కాదు, ఎంత గొప్పగా బతికామన్నది చెప్పిండు అంబేద్కర్ గారు. ఇట్లా బోధించు, సమీకరించు, పోరాడు అనే నిదా నినాదం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు హక్కులు, అవకాశాలు కల్పించి ప్రపంచ చరిత్రలోనే ప్రపంచ జ్ఞాని, విశ్వ మేధావి అయినటువంటి డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేవుడు ఏ రూపంలో వస్తాడంటే అంబేద్కర్ గారి రూపంలో వచ్చి ఈ భారతదేశ చరిత్రలోనే ఒక అధ్యయనాన్ని లిఖి లిఖించి భారత రాజ్యాంగాన్ని అందించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం హక్కులను కల్పించి ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ సమాజం, ఒకప్పుడు మనం అందరం కూడా వెలివాడల్లో మూతికి ముంతను నడుముకు తాటా తాటాకు కట్టి ఏలన వేసినటువంటి సమాజం నుండి ఇప్పుడు అనేకమైనటువంటి రంగాల్లో ఆత్మగౌరవంతో బతుకుతున్నామంటే అది అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక అవకాశాలు మాత్రమే.
దా గంగన్న దా, ఫోటో తీద్దాం ఒకటి దా.
కాబట్టి అంబేద్కర్ గారు ఒకటే చెప్పిండు, ఏంది అంటే మనల్ని మార్చేది ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం చదువు ఒకటే. కాబట్టి మనందరము ఎప్పుడైతే చదువుకొని ముఖ్యంగా ఓటు హక్కు కల్పించిండు, ఓటు హక్కు లేకపోతే మనం సచ్చినటువంటి శవంతో సమానం. ఓటు హక్కే లేకపోతే ఈరోజు ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ రాజకీయవేత్త కానీ, ఏ పార్టీ మనల్ని దగ్గరికి తీయకపోదు. మనల్ని మనుషులు మనుషులుగా చూస్తున్నారు, సమాజంలో గౌరవంతో బతుకుతున్నామంటే కేవలం అది అంబేద్కర్ గారి పెట్టినటువంటి భిక్షనే. కాబట్టి అంబేద్కర్ గారు మన ఇంట్లో ఏ ఫోటో ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా మన ఇంట్లో గౌతమ బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే లాంటి మహనీయుల త్యాగాల ఫలితంగానే ఇప్పుడున్నటువంటి సమాజం నిర్మితమైంది. కాబట్టి ఆ మహనీయులకు మరొకసారి జై భీములు తెలియజేస్తూ ఈ అవకాశం.